కొరియాలోని పుట్టి కొరియాలోనే చనిపోయి ఆయన భార్యగా ఉన్నటువంటి ఒకానొక స్త్రీ తల్లి దేవతగా లేకపోతే తల్లి దేవుడుగా పైనున్నటువంటి యెరూషలేముగా చెప్పుకుంటూ కొరియా దేశంలో ఈ రోజు కూడా ఒక క్రొత్త సమాజాన్ని, ఒక క్రొత్త సంఘాన్ని నిర్మిస్తూ దాని పేరు క్రైస్తవ్యం అని పెడుతూ దానికి ఫౌండర్ గా ఉన్నటువంటి ఆన్ సాంగ్ హాంగ్ అనే వ్యక్తి గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఈ వ్యక్తిని గురించినటువంటి మరికొన్ని డీటెయిల్స్ ఈ క్లిప్పింగ్ లో చూడండి.
Christ loves you. He wants to give you eternal life.
మీరు చూసినటువంటి క్లిప్పింగ్ లో మీరు చూస్తున్నది ఏమిటి అంటే, ఎంతో మంది క్రీస్తులు ఈ లోకంలోకి వచ్చినట్లు, ఎంతో మంది వారిని వారు యేసు క్రీస్తులుగా రెండవసారి వచ్చినటువంటి యేసు క్రీస్తుగా ప్రకటించుకున్నట్లు మీరు చూస్తున్నారు. వారందరూ కూడా చెప్పేది ఒకటే, ఏమిటి అంటే మొదట బైబిల్లో నుంచి కొన్ని విషయాలను తీసుకుని వాటిని ప్రజలు ఎరుగని మర్మములలాగా వాటిని బయలుపరిచి 2000 సంవత్సరాల క్రితం నుంచి అపోస్తలులు ఏ బోధ అయితే చెబుతున్నారో దానికి భిన్నమైన క్రొత్త, మనుషులకు తెలియనటువంటి, మనుషులకు బైబిల్లో కనపడనటువంటి క్రొత్త బోధనలు తీసుకుని వచ్చి ఇవి మాకు వచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి రెవల్యూషన్ లేకపోతే ప్రత్యేకమైనటువంటి ప్రత్యక్షత అని చెబుతూ ప్రజలను వారి వైపుకు వారే క్రీస్తులుగా, అంటే వారు దేవుడు పంపించినటువంటి ఒక కొత్త క్రీస్తుగా వాళ్ళు ప్రకటించుకుంటున్నటువంటి సన్నివేశం. ఇలాంటి వాళ్ళు చెప్పుకోవటానికి చాలా మంది ఉన్నారు. ఈ రోజుకు కూడా నేనే యెహోవాను అని చెప్పుకుంటూ మెక్సికోలో ఒక వ్యక్తి తిరుగుతూ ఉంటాడు. ఆయన కూడా దేవునిగా తన్ను తాను ప్రకటించుకున్నాడు. నేనే క్రీస్తును అని ప్రకటించుకున్నటువంటి వాళ్ళు భారతదేశంలోనూ లేకపోలేరు. అయితే ఈ రోజు మనము కేంద్రీకరించి చూస్తున్నటువంటి వ్యక్తి మాత్రం కొరియా నుంచి వచ్చాడండి. ఈ వ్యక్తి చనిపోయాడు. ఈ వ్యక్తి తన పుస్తకంలో రాసిన కొన్ని మాటలను తీసుకుని ఆయన ఇచ్చినటువంటి బోధనను ఏ విధంగా ఈ రోజు మన ఆంధ్రదేశంలో కూడా, అంటే తెలుగు భాష మాట్లాడే రెండు రాష్ట్రాలలో కూడా, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా విస్తృతంగా బైబిలు చెప్పనటువంటి క్రీస్తును, బైబిలు నేర్పించినటువంటి క్రీస్తు యొక్క ప్రత్యక్షతను బైబిలులో ఉన్నట్లుగా మనకు నేర్పిస్తూ ఉన్నారో వారిని గురించి నేను మీకు చెబుతాను. అయితే ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి, అదేమిటి అంటే నేను చెప్పే విషయంలో వారితో నేను విభేదిస్తున్నాను అన్న విషయము నిజం. వారు చెప్పుతున్నటువంటి వారి విశ్వాసము మార్చుకొని నా విశ్వాసంలోకి రావాలి, నేను చెబుతున్నదే కరెక్ట్ అని నేను నమ్మినప్పటికీ వారు అలా చేయాలి అని వారిపైన ఎలాంటి ఒత్తిడి లేదు. వారు అలా చేయాలి అని వారిపైన నేను ఎలాంటి ఒత్తిడిని తీసుకుని రావటం లేదు. నేను ఈ ప్రోగ్రాం చేయటానికి ఒకే ఒక్క ఉద్దేశం ఏమిటి అంటే, సార్వత్రిక క్రైస్తవ సంఘం ప్రకటిస్తున్నటువంటి క్రీస్తు, తల్లి దేవతను ప్రకటించే ఈ క్రీస్తు వేరు వేరు అన్న విషయాన్ని మాత్రమే నేను మీకు చెబుతున్నాను. ఎవరు తప్పు, ఎవరు నిజము, ఎవరు కరెక్ట్, ఎవరు రాంగ్ అన్న విషయము బైబిల్ వెలుగులో చూసేవారు మీరే నిర్ణయించుకోగలరు. నేను చేసే పని ఏమిటి అంటే, మీ ముందు వారు చెప్పే బోధలను తీసుకుని వచ్చి, బైబిల్లో ఉన్నటువంటి బోధలను తీసుకుని వచ్చి నేను మీకు స్పష్టంగా చెబుతాను. మీరు నిర్ణయించండి మీరు ఏ క్రీస్తును నమ్మాలనుకుంటున్నారో. కొరియాలో పుట్టి తనను తాను క్రీస్తుగా ప్రకటించుకున్నటువంటి ఈ వ్యక్తి ఒక పుస్తకం రాశాడండి. ఆ పుస్తకం పేరు ఏమిటి అంటే Mystery of God and the Springs of Water of Life. ఈ పుస్తకంలో ఆయన కొన్ని కొన్ని అభ్యంతరకరమైన స్టేట్మెంట్స్ ఇచ్చినట్లుగా మనం చూస్తాం. తన్ను తాను క్రీస్తుగాను దేవునికి సమానుడుగాను చెప్పుకుంటున్నటువంటి ఈ వ్యక్తి కొన్ని విషయాలు బైబిల్లో స్పష్టంగా ఉన్న విషయాలు తనకు తెలియని విధాలుగా, తనకు తెలియనట్లుగా కొన్ని ప్రకటించుకున్నట్లుగా మనం చూస్తాం. అంటే దేవుడికి తెలియనివి కూడా ఉంటాయా? దేవునికి తను గ్రంథమైనటువంటి బైబిల్లో ఉన్న విషయాలు కూడా తెలియనట్లు ఉంటాయా అన్నట్లు మరి ఒక సామాన్య క్రైస్తవునికి వచ్చే ప్రశ్నలు మీకు రాగలవు. ఒకసారి దయచేసి చూడండి. అక్టోబర్ 22, 1844లో యేసుక్రీస్తు అంట రెండవసారి అతి పరిశుద్ధమైన స్థలములోకి ఆయన ప్రవేశించాడంట. ఇది ఆయన రాసినటువంటి Mystery of God and the Springs of Water of Life అన్న పుస్తకంలో పేజ్ నెంబర్ 61లో రాశాడు. ఆ తరువాత పేజ్ నెంబర్ 105లో పాస్ ఓవర్ అన్నది అన్నిటికంటే అతి గొప్ప ఆజ్ఞగా ఆయన ప్రకటిస్తున్నాడు. మూడవదిగా, మామూలు ప్రజలు ఎవరైతే ఈ లోకంలో జీవిస్తున్నారో వారు ఇంకెవరో కాదు, ఒకప్పుడు దేవుని దగ్గర ఉన్నటువంటి ఏంజిల్స్ అంట, లేకపోతే దేవదూతలంట, వారు త్రోసివేయగా పడి ఇక్కడ నిజానికి వారు చేయని తప్పుకు కూడా, అంటే సాతాను వారిని మోసపుచ్చితే వారు క్రింద పడిపోవడం కారణంగా పాపులుగా మారిపోయారు అని 337వ పేజీలో రాశారు. 465వ పేజీలో యేసుక్రీస్తు పస్కా పండుగ రోజు ప్రతిదినము వెళ్లి సమాజ మందిరంలో ప్రకటించాడు అన్నట్లుగా కూడా పేజీ నంబర్ 465లో రాశాడు. ఆ తరువాత మోషే గొర్రెపిల్లను వధించి ఆ రక్తాన్ని ప్రతి ఇంటి గుమ్మానికి రాయాలి అని చెప్పినప్పుడు ఐగుప్తు దేశానికి చెందిన వాళ్ళు కూడా ఆ రక్తాన్ని రాసినట్లు, అందులో కొంతమంది వారు కూడా రక్షణ పొందినట్లు ఈ క్రీస్తు ప్రకటించాడు. మొదటగా మనం చూసుకోబోతున్నది ఏమిటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 12వ వచనం. నేను చదువుతాను, ఒకసారి వినండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 12వ వచనం. మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను అని యేసుక్రీస్తు చేసినటువంటి, నిజమైన యేసుక్రీస్తు చేసినటువంటి ఈ బలి గురించి దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెబుతా ఉంది. ఆయన అర్పించినటువంటి తన స్వంత జీవితము, ఆయన అర్పించినటువంటి తన స్వంత శరీరము, ఆయన అర్పించినటువంటి తన స్వంత రక్తము గొర్రెల యొక్క, మేకల యొక్క లేక కోడల యొక్క రక్తంగా కాకుండా ప్రతి సంవత్సరము వెళ్ళవలసిన అవసరం లేకుండా మొత్తము జనాంగములకు, మొత్తము మనుషుల కొరకు ఒకే ఒక్కసారి యేసు ప్రభువు పరిశుద్ధ స్థలములోకి ప్రవేశించాడు అని బైబిల్ చెబుతూ ఉంటే, ఆన్ సాంగ్ హాంగ్ గారు మాత్రం ఏం చెప్తున్నారు అంటే, యేసుక్రీస్తు మళ్ళీ ఒకసారి ఆ పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించారంట. బైబిలు స్పష్టంగా ఒకసారి ఆయన ప్రవేశిస్తారు అని చెబుతూ ఉంటే, ఈయన రెండవసారి ప్రవేశించాడు అని చెబుతున్నాడు అంటే ఆయనకు మరి ఫ్యాక్ట్స్ తెలియవేమో అని మనకు అనిపించాలి. నిజ క్రైస్తవులకు తప్పకుండా అనిపించి తీరుతుంది. రెండవ మాట, మత్తయి సువార్త 22వ అధ్యాయం 37, 38 వచనాలు కనుక మనం చూస్తే, యేసు ప్రభు వారు అతి ప్రాముఖ్యమైన, అతి మొదటి, లేకపోతే అన్నిటికంటే ప్రాముఖ్యమైన మొదటి ఆజ్ఞ గురించి ఆయన చెబుతూ ఏమంటున్నారు అంటే, ఒకసారి చూడండి. అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. ఇది ముఖ్యమైనదియు మొదటియునైన ఆజ్ఞ అంటూ 38వ వచనంలో యేసు ప్రభు వారు, అంటే నిజమైన క్రీస్తు ఏది నిజమైన ఆజ్ఞ, ఏది మొదటి ఆజ్ఞ, ఏది అతి ప్రాముఖ్యమైన ఆజ్ఞ అని చెబుతూ ఉంటే, మరి తిరిగి వచ్చినటువంటి క్రీస్తు మాత్రం, రెండవసారి వచ్చినటువంటి మాత్రం క్రీస్తు మాత్రం ఏమంటున్నాడు అంటే, పస్కా బలి ఏదైతే ఉందో పస్కా దినాన్ని ఆచరించటం అతి ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞ అంటున్నాడు. మరి నిజానికి ఆయన రెండవసారి వచ్చిన క్రీస్తు నిజమైన యేసు క్రీస్తును పోలినవాడు అయితే తప్పకుండా ఆయన చెప్పిన మాటలలో నుంచే తీసుకుని చెబుతాడు, కానీ ఆయన చెప్పిన మాటలను దాటివేసి ఇంకొక మాట చెప్పడు కదా. మూడవ విషయం, పైనుంచి తోసివేయబడినటువంటి దేవదూతలు ఎవరైతే ఉన్నారో వారే మనుషులుగాను, లేకపోతే వారు చేయని తప్పుకు కూడా దేవుడు వారిని త్వరపడి శిక్షించాడు అన్నట్లుగా ఆయన రాసినటువంటి మాటకు స్పష్టంగా నేను ఇంకొక లేఖనం అయితే చూపించవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే దేవుని వాక్యం స్పష్టంగా ఏం చెబుతోంది అంటే, ఎవరైతే దేవుని మాటకు అవిధేయత చూపించారో అలాంటి వారిని మాత్రమే దేవుడు అక్కడి నుంచి తరిమివేశాడు. కానీ ఆయన యథార్థవంతుడు, ఆయనలో ఏ అన్యాయము లేదు అని ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము మనకు స్పష్టంగా చెబుతా ఉంది. చూడండి, 32వ అధ్యాయం 4, 5, 6 వచనాలు గనక చూస్తే, ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు అంటున్నాడు. అన్యాయముగా తీర్పు తీర్చటానికి యెహోవా దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయన చర్యలన్నీ న్యాయములై ఉన్నవి. నాలుగవ మాట ఏమిటి అంటే, ఐగుప్తు దేశంలో ఉన్నవారు కూడా కొంతమంది ఆ పస్కా బలి యొక్క రక్తమును తమ ఇంటి దగ్గర రాసుకోవడం కారణంగా వారిలో ఉన్నటువంటి వారి కొంతమంది పుత్రులు చనిపోలేదు అన్నట్లుగా కూడా ఈ కొరియా నుంచి వచ్చినటువంటి క్రీస్తు ప్రకటిస్తున్నాడు. అది నిజమా? దేవుని వాక్యంలో నుంచి చూద్దాం. నిర్గమకాండము 12వ అధ్యాయము 30వ వచనం. అందులో ఏముంటుంది అంటే, ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తీయులందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒక్కటైనా లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను. అంటే ప్రతి ఇల్లు ఐగుప్తులో ఏదైతే ఉందో, ప్రతి ఇల్లు ఐగుప్తులో ప్రతి ఇల్లు అని ఉంది. ఐగుప్తుకు చెందిన ప్రతి ఇంటిలోనూ శవం వచ్చింది అంటే ఏ ఇంటినైనా దేవుడు విడిచిపెట్టాడు అని అర్థమా? కాదు. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా తెలియని వాడు క్రీస్తుగా, ఇటర్నల్ గా అంటే నిత్యత్వములో ఉన్నవాడుగా ఎలా చెప్పుకోగలడు? కాబట్టి నిజమైన క్రైస్తవులు, నిజమైన క్రీస్తును వెంబడించేవారు ఇలాంటి వాటికి నిజానికి తల ఒగ్గటానికి వీలు లేదు అని నా అభిప్రాయం. ఆఖరి మాట, యేసు ప్రభువు ప్రతి దినము పస్కా పండుగ దినములలో ప్రతి దినము వెళ్లి దేవాలయములో ప్రకటించేవాడు అని చెబుతున్నటువంటి ఈ క్రీస్తు ఎక్కడ? యేసు ప్రభువు చెప్పినటువంటి తన లేఖనాలలో ఉన్నటువంటి ఈ మాట చూడండి. యోహాను సువార్త 7వ అధ్యాయం 14వ వచనం చూస్తే, సగము పండుగ అయినప్పుడు యేసు దేవాలయములోనికి వెళ్ళి బోధించుచుండెను. సగం పండుగ తర్వాత వెళ్ళాడు ఆయన, ప్రతిదినము వెళ్ళలేదు. ఈ చిన్న ఫ్యాక్ట్ కూడా మరి చనిపోయినటువంటి క్రీస్తుకు, కొరియా నుంచి వచ్చినటువంటి క్రీస్తుకు తెలియలేదు అని చెబుతూ, కానీ ఆయన మాత్రం నిత్యత్వంలో ఉన్నటువంటి క్రీస్తు అంటే నమ్మటానికి క్రైస్తవులు మరి కళ్ళబొల్లి మాటలు చెబితే వినడానికి క్రైస్తవులు నిజానికి అంత అమాయకులు కూడా కాదు. క్రైస్తవులకు వారి గ్రంథము తెలుసు, క్రైస్తవులకు వారి లేఖనములలో ఉన్నటువంటి డీటెయిల్స్ తెలుసు అన్న విషయాన్ని మరి తల్లి దేవుని గురించి ప్రకటించేవారు తెలుసు. అయితే చూస్తున్న మీలో చాలా మందికి ఒక రకమైన క్యూరియాసిటీ వచ్చి ఉండొచ్చు. ఆ క్యూరియాసిటీ ఏంటంటే, ఏంటి తల్లి దేవుడు తల్లి దేవుడు అంటున్నాడు ఈయన అని మీకు రావచ్చు. నిజానికి మొట్టమొదటిసారి విన్నప్పుడు నాకు అలాగే అనిపించింది. ఏమని వీళ్ళు ప్రకటిస్తారు అంటే, జాంగ్ గిల్ ఝా అనే ఒక వ్యక్తి, ఒక స్త్రీ ఈ రోజు కొరియాలో ఉంది, ఆమె తన్ను తాను తల్లి దేవునిగా ప్రకటించుకుంటుంది. అంటే పరలోకమందు ఉన్నటువంటి యెరూషలేముగా ప్రకటించుకుంటుంది. పరలోకం ఉన్నటువంటి యెరూషలేము ఎవరు అని మీకు రావచ్చు. ఒకసారి నేను చెప్పే ఈ మాటల్లో జాగ్రత్తగా ఆలకించి చూడండి. వాళ్ళు చెప్పేటువంటి ఈ ప్రచారం, వాళ్ళు చేసేటటువంటి ఈ ప్రచారం మీకు స్పష్టంగా తెలుస్తుంది. చూడండి, యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 17వ వచనము, ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెబుతున్నారు. అంటే మనం వచ్చేటటువంటి ఈ తల్లి సంఘమును బోధించే వాళ్ళు, లేకపోతే తల్లి దేవుణ్ణి బోధించే వారు ఏం చెప్తారంటే, మొట్టమొదటిగా రెవల్యూషన్ లేకపోతే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 17వ వచనం తీయమంటారు. తీయమని వాళ్ళు ఏం చెప్తారు అంటే, చూసారా ఇక్కడ ఆత్మ పెండ్లి కుమార్తె, ఇద్దరు వేరు వేరు వ్యక్తుల గురించి దేవుని వాక్యం చెబుతా ఉంది. ఆత్మ అంటే పరిశుద్ధాత్మ, పెండ్లి కుమార్తె అంటే ఎవరో తెలుసా? ఎవరు ఈ పెండ్లి కుమార్తె అని మీకు ఒక ప్రశ్న ఇస్తారు. ఎవరు ఈ పెండ్లి కుమార్తె అనగానే మీలో ఒక ప్రశ్న వస్తుంది, అవును కదా, ఎవరు ఈ పెండ్లి కుమార్తె అని మీరు అడిగితే వాళ్ళు ఏం చెప్తారు అంటే 21వ అధ్యాయానికి వెళ్దాం అంటారు. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం, 21వ అధ్యాయం 2వ వచనం గనక చదివితే ఏముంటుందంటే, మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచి తిని. ఇక్కడ మీకేం కనిపిస్తా ఉంది చూడండి. నూతన యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరించబడి పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి వస్తా ఉంది. ఈ నూతన యెరూషలేము ఎవరు? పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి వస్తున్నటువంటి వ్యక్తి. అక్కడ తన భర్త కొరకు ఆమె సిద్ధపడి వస్తా ఉంది. ఈ భర్త ఎవరు అన్న ప్రశ్న వేస్తారు. ఎవరు ఈ భర్త? భర్త ఎవరు అనగానే మీరు కూడా అడుగుతారు, అవును కదా, ఎవరు ఈ వ్యక్తి భర్త కోసం వేచి ఉండే వ్యక్తి అని అనగానే చూడండి చూడండి అని 21వ అధ్యాయం 9వ వచనానికి మిమ్మల్ని తీసుకెళ్తారు. అక్కడేముంటుంది అంటే, అంతటా ఆ కడపటి 7 తెగుళ్లతో నిండిన 7 పాత్రలను పట్టుకొని ఉన్న 7 దూతలతో ఒకడు వచ్చి, ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రె పిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి అని అంటాడు. ఈ పెండ్లి కుమార్తె ఎవరంట? గొర్రె పిల్ల యొక్క భార్య. ఇక గొర్రె పిల్ల ఎవరు అని ప్రశ్నిస్తారు. గొర్రె పిల్ల ఎవరు అని ప్రశ్నించగానే మనలో వచ్చే ఒకే ఒక్క సమాధానం ఏంటి? ఎవరండి లోక పాపములను మోసుకుని పోయే గొర్రెపిల్ల? ఎవరండి లోక పాపముల కోసం చనిపోయినటువంటి గొర్రెపిల్ల అని మిమ్మల్ని ప్రశ్నించగానే మీరిచ్చే ఒకే ఒక ఆన్సర్ ఏంటి అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనం. యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనంలో ఏముంటుంది అంటే చూడండి, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని అంటాడు. కాబట్టి ఈ సంఘం వారు లేకపోతే ఈ క్రొత్త క్రీస్తును ప్రకటించే వారు మనకు ఏం చెప్తారు అంటే, గొర్రెపిల్ల యేసు ప్రభువు, ఆ గొర్రెపిల్ల కోసము తయారవుతున్నటువంటి ఒక భార్య ఉంది, పెండ్లి కుమార్తె ఉంది. ఆ పెండ్లి కుమార్తె ఎవరో తెలుసా? ఆ పెండ్లి కుమార్తె ఎవరు అంటే ఇప్పుడు చూడండి అని చెప్పి గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయానికి మిమ్మల్ని తీసుకెళ్తారు. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 26వ వచనం, 21 నుంచి మనం చదువుకోవచ్చు. కానీ వారు చెప్పే విషయంలో 26వ వచనం మాత్రమే మనం చూద్దాం. అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి అని చెబుతారు. అంటే తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, యేసు ప్రభువు క్రీస్తు ఉన్నాడు, తల్లి అయిన దేవుడు కూడా ఉన్నాడు అని చెబుతారు.
వినటానికి ఇబ్బందికరంగా ఉందా? కానీ ఈరోజు మన సిటీలో కొన్ని వందల మంది ఈ ప్రచారానికి లోబడి కొరియాలో ఉన్నటువంటి తల్లి అయిన దేవునిగా చెప్పుకునే ఢాంగ్ ఇల్ ఝా అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆమెను దేవునిగాను లేకపోతే తల్లి అయిన దేవునిగాను పూజిస్తున్నారు, ఆమెను దేవునిగా ప్రకటిస్తున్నారు. అదేవిధంగా ఆన్ సాంగ్ హాంగ్ అనే వ్యక్తిని కొరియా నుంచి వచ్చినటువంటి రెండవ క్రీస్తుగా ప్రకటిస్తున్నారు. మీరు ఏ క్రీస్తును నమ్ముతున్నారు? మీరు ప్రకటించే క్రీస్తు ఎవరు? అయితే ఈ సంఘము వారు ఎందుకు ఈమెను ఈ విధంగా దేవునిగా, తల్లి అయిన దేవునిగా ప్రకటిస్తున్నారు అంటే, సంఖ్యాకాండము 19వ అధ్యాయానికి వెళ్దాం. సంఖ్యాకాండము 19వ అధ్యాయం గనక మనం చూస్తే మొదటి నుంచి నేను చదువుతాను. యెహోవా మోషే అహరోనులకు ఈలాగు సెలవిచ్చెను, యెహోవా ఆజ్ఞాపించిన ధర్మశాస్త్ర విధి ఏమనగా, ఇశ్రాయేలీయులు కళంకము లేనిదియు మచ్చలేనిదియు ఎప్పుడునో కాడి మోయనిది అయిన ఎర్రని పెయ్యను నీ యొద్దకు తీసుకొని రావలను. వారితో చెప్పుము, మీరు యాజకుడైన ఎలియాజరుకు దానిని అప్పగింపవలెను. ఒకడు పాలెము వెలుపలకి దాని తోలుకొని పోయి అతని ఎదుట దానిని వధింపవలెను. యాజకుడైన ఎలియాజరు దాని రక్తములోనిది కొంచెము వ్రేలితో తీసి ప్రత్యక్షపు గుడారము ఎదుట రక్తములో కొంచెము 7 మారులు ప్రోక్షింపవలెను. అతని కన్నుల ఎదుట ఒకడు ఆ పెయ్యను దహింపవలెను. దాని చర్మము మాంసమును రక్తమును పేడయును దహింపవలెను. మరియు ఆ యాజకుడు దేవదారు కర్రను హిస్సోపును రక్తవర్ణపు నూలును తీసుకొని ఆ పెయ్యను కాల్చుచున్న అగ్నిలో వాటిని వేయవలెను. అప్పుడు ఆ యాజకుడు తన బట్టలు ఉదుకుకొని నీళ్లతో శరీర స్నానము చేసిన తరువాత పాళెములో ప్రవేశించి సాయంకాలము వరకు అపవిత్రుడై ఉండును. ఆ తరువాత 10వ వచనం చూస్తే, ఆ పెయ్య యొక్క భస్మమును పోగు చేసిన వాడు తన బట్టలు ఉతుకుకొని సాయంకాలము వరకు అపవిత్రుడై ఉండును. ఇది ఇశ్రాయేలీయులకును వారిలో నివసించు పరదేశులకును నిత్యమైన కట్టడా అని చెబుతూ దేవుని వాక్యము 9వ వచనంలో ఏం చెబుతా ఉందంటే, మరియు పవిత్రుడైన ఒకడు ఆ పెయ్య యొక్క భస్మమును పోగు చేసి పాలెము వెలుపలను పవిత్ర స్థలమందు ఉంచవలెను. పాప పరిహార జలముగా ఇశ్రాయేలీయుల సమాజమునకు దాని భద్రము చేయవలెను. అది పాప పరిహారార్థ బలి అంటున్నాడు. సో ఇక్కడ ఇశ్రాయేలీయులకు పాప పరిహారార్థం కోసం చేయవలసినటువంటి బలి గురించి దేవుని వాక్యము సంఖ్యాకాండం 19వ అధ్యాయంలో ఒక పెయ్య లేకపోతే ఎర్ర రంగులో ఉన్నటువంటి ఒక దూడను తీసుకుని రమ్మని, దానిని బలి ఇమ్మని, దానిని భస్మం చేయమని, ఆ భస్మమును పరిశుద్ధమైన నీటిలో కలిపి ఒకచోట పరిశుద్ధముగా ఉంచమని, దానిని పాప పరిహారార్థ బలిగా పిలవమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ఈ సంఘం వాళ్ళు కొరియా నుంచి వచ్చినటువంటి క్రీస్తును ప్రకటించే వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఇప్పుడున్నటువంటి తల్లి అయిన దేవుడు ఇంకెవరో కాదు ఈ పెయ్య, ఇప్పుడున్నటువంటి తల్లి అయిన దేవుడు ఇంకెవరో కాదు, ఎవరైతే పాప పరిహారార్థ బలిగా తన్ను తాను సమర్పించుకునబోతూ ఉందో ఆ తల్లి అయినటువంటి దేవుడు అని చెప్పేటటువంటి సంఘం ఇది. అయితే దీనికి ఆన్సర్ చూద్దాం. దేవుని యొక్క వాక్యం ఏం చెబుతా ఉందో మనం చూద్దాం. ఉదాహరణకు నేను మీకు చెబుతాను. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 26వ వచనంలో వారు చెప్పే తల్లి అయిన దేవుడు అన్నది మనం చూస్తే, అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది అని మాత్రమే మీకు చెబుతారు. కానీ ఆ వచనము ఏ సందర్భంలో, ఏ కాంటెక్స్ట్ నుంచి మాట్లాడుతున్నారు, ఆ సందర్భము ఏమిటి అన్న విషయాన్ని వాళ్ళు చెప్పరు. మనం చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, ఏ సందర్భములో అయితే ఈ మాటలు చెబుతున్నారో, అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాస్తున్నప్పుడు ఏ ఆలోచనను తన మనస్సులో ఉంచుకొని రాస్తున్నాడు అన్న విషయాన్ని గనక మనం చూస్తే, 4వ అధ్యాయము 21 నుంచి గనక మనం చదివితే ఏముంటుంది అంటే, ధర్మశాస్త్రమునకు లోబడి ఉండగోరు వారులారా, మీరు ధర్మశాస్త్రము వినుట లేదా నాతో చెప్పుడి అని మొదలు పెడుతున్నాడు. అంటే మీరు ధర్మశాస్త్రానికి లోబడుతున్నారు కదా అంటూ అక్కడున్నటువంటి ఎవరైతే క్రైస్తవులైన తర్వాత కూడా ధర్మశాస్త్రానికి లోబడాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్లకు ఈ మాటలు చెబుతున్నాడు. మొట్టమొదటిది ఎవరితో మాట్లాడుతున్నాడు అన్నదానికి సమాధానం అది. ఇప్పుడు ఏ సందర్భంలో మాట్లాడుతున్నాడు అన్నది చూద్దాం. దాసి వలన ఒకడును స్వతంత్రురాలి వలన ఒకడును ఇద్దరు కుమారులు అబ్రహాముకు కలిగిరని వ్రాయబడి ఉన్నది. అంటే ఇద్దరు, ఒక దాసి ఒక స్వతంత్రురాలు అనే ఇద్దరి గురించి అబ్రహాముకు ఉన్నటువంటి ఇద్దరు భార్యలలో ఒకరు దాసియు ఒకరు స్వతంత్రురాలు అన్న విషయాన్ని ఆయన స్వతంత్రురాలు అన్నట్లుగా శారాను, దాసి అన్నట్లుగా హాగరును పిలుస్తూ ఆయన చెబుతున్నటువంటి మాటలు ఇవి. 23వ వచనం చూస్తే, అయినను దాసి వలన పుట్టినవాడు శరీర ప్రకారము పుట్టెను, స్వతంత్రురాలి వలన పుట్టినవాడు వాగ్దానమును బట్టి పుట్టెను. ఈ సంగతులు అలంకార రూపముగా చెప్పబడి ఉన్నవి. 24వ వచనం. స్పష్టంగా అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడు అంటే, ఈ సంగతులన్నీ కూడా అలంకారము, అలంకారప్రాయంగా చెబుతున్నాను అంటూ చాలా స్పష్టంగా చెప్తున్నాడు. అంటే అపోస్తలుడైన పౌలు హాగరును దాస్యత్వమునకు పోలినటువంటి ఒక అలంకారముగా చెబుతూ ఆ అలంకారాన్ని మోషే తెచ్చినటువంటి ధర్మశాస్త్రము క్రింద జీవించాలనుకున్న వాళ్ళు దాస్యత్వంలో ఉన్నారు అన్న విషయాన్ని గుర్తు చేస్తూ చెబుతున్నాడు. చూడండి, ఈ స్త్రీలు రెండు నిబంధనలై ఉన్నారు. వాటిలో ఒకటి సీనాయి కొండ సంబంధమైనదై దాస్యములో ఉండును, పిల్లలను కనును. ఇది హాగరు. రెండు నిబంధనలు. మొదటి నిబంధన ఏమిటి? మోషే తీసుకుని వచ్చినటువంటి ధర్మశాస్త్రము అనే నిబంధన. రెండవ నిబంధన ఏమిటి? యేసు క్రీస్తు ద్వారా మనకు వచ్చినటువంటి స్వతంత్రము, నూతన నిబంధన. ఆయన యందు ఆయన యొక్క నీతిని మనపై ఆపాదించబడటం ద్వారా స్వతంత్రులమైపోయాము అన్న విషయాన్ని పౌలు భక్తుడు గుర్తు చేస్తున్నాడు. అందుకనే 26వ వచనములో అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది అంటున్నాడు. నీవు నేను ఒకానొకడు ఒకరోజు పైనున్న యెరూషలేముకు చేరుకుంటాం. నువ్వు నేను ఏ రోజైతే యేసు క్రీస్తును మన సొంత రక్షకునిగాను ప్రభువుగాను అంగీకరించామో, కొరియా నుంచి వచ్చినటువంటి క్రీస్తును కాదండి, యెరూషలేములో నజరేయుడైనటువంటి యేసును ఏ రోజైతే అంగీకరించామో, నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు ఎవరైతే మన కొరకు సిలువ మోసి ప్రాణం పెట్టి మూడవ రోజు తిరిగి లేచి తిరిగి రాబోతున్నాడో, ఇంకా రాలేదు, రాబోతున్నాడో, ఆ క్రీస్తును నమ్మేవారు స్వతంత్రులై ఉంటారు అని చెప్పటానికి ఆ క్రీస్తు యొక్క సంఘము, ఆ క్రీస్తు యొక్క దేశము, ఆ క్రీస్తు యొక్క రాజ్యము స్వతంత్రమైనది అని చెప్పటానికి, అంటే మోషే తెచ్చినటువంటి ధర్మశాస్త్రము కింద ఉండటానికి మనకు అవసరం లేదు అని చెప్పటం కోసం చెప్పిన మాటలను ఆ సందర్భంలో నుంచి బయటకు తీసుకెళ్లి, పైన ఒక స్త్రీ ఉంది, ఆ స్త్రీ ఇంకెవరో కాదు, దేవుడు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క భార్య. ఆ భార్య ఇంకెవరో కాదు, మనకు తల్లి అని చెప్పి, తల్లి అయిన దేవుడు ఈ లోకంలోకి వచ్చింది. ఆమె ఝాంగ్ జు ఝా, ఆమె ఝాంగ్ గిల్ ఝా అనే పేరుతో కొరియాలో ఉన్నట్లుగా కూడా మనకు ప్రచారం చేస్తున్నారు. ఒక స్పష్టమైన మాట నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం ఒకసారి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 8 నుంచి 11 వరకు నేను చదువుతాను. మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియు, మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వము లేదనియు ఎరిగి మనతో కూడా జీవించునని, ఆయనతో కూడా జీవించుదమని నమ్ముచున్నాను. ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై ఒక్క మారే చనిపోయెను. అంటే యేసు క్రీస్తు రెండవ రాకడ సమయంలో మళ్ళీ ఆయన చనిపోడు. ఆయన తిరిగి వచ్చేది చనిపోవటం కోసం కాదు. ఒకసారి ఆయన చనిపోయాడు. చనిపోయి మరణాన్ని, మరణమా నీ ముళ్ళెక్కడా అని ప్రశ్నించాడు. ఆయన మరణాన్ని గెలిచి లేచాడు. ఆయనను నమ్మిన నువ్వు నేను మరణము ఇక మన పైన రాజ్యం ఏలదు అని ప్రపంచానికి చాటి చెబుతూ ఉంటే, ఇంకొక క్రీస్తు అంట ఈ లోకంలోకి వచ్చాడంట. ఆయన చనిపోయి ఆయనకున్నటువంటి సమాధి మనకు కనిపిస్తూ ఉంది. ఆ సమాధిని ప్రతి ఏడు వెళ్ళి ప్రజలు చూస్తూ ఉన్నారు. ప్రతి ఏడు ఆ సమాధి ఇంకెవరిదో కాదు, వచ్చినటువంటి రెండవ క్రీస్తుది అని నమ్ముతున్నారు. దేవుని వాక్యము మాత్రం ఒక్కసారే క్రీస్తు చనిపోతాడు అని చెబుతా ఉంది. ఒకసారే ఆయనను మరణము పట్టింది, ఆ మరణము పైన ఆయన గెలిచి విజయుడై లేచాడు అని దేవుని వాక్యం చెబుతా ఉంది. ఎంతో మంది క్రీస్తులు వస్తారు, ఎంతో మంది నేను క్రీస్తును అని చెప్పుకుంటారు. ఆన్ సాంగ్ హాన్ గారు కూడా చెప్పుకున్నారు. కానీ ఆయన చనిపోయి ఆయన యొక్క మృతదేహము పాతి పెట్టబడింది. పాతి పెట్టబడినటువంటి ఆ సమాధి ఈ రోజుకు కొరియా దేశంలో ఉంది. కొరియా దేశంలో ఉన్నటువంటి సమాధిలో ఉన్నటువంటి క్రీస్తును నమ్ముతావా? సమాధిని బద్దలు కొట్టుకొని సమాధి ఖాళీగా ఉన్నటువంటి నజరేయుడైనటువంటి యేసు క్రీస్తును నమ్ముతావా? ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, మరి ఎంతో మంది లేఖనములలో చెప్పబడినటువంటి క్రీస్తును చెబుతూ అమాయకులైనటువంటి క్రైస్తవులను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉండగా, ఈ ప్రోగ్రాం ద్వారా మీ యొక్క లేఖనాలను వారి వద్దకు స్పష్టంగా తీసుకుని వెళ్ళండి. ఈ యొక్క లేఖనాల ఆధారంగా వారు మీరు మాత్రమే నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు మాత్రమే నిజమైన క్రీస్తు అని, ఆయన మా కొరకు శిలువయాగము చేసి తిరిగి రానయ్యున్నాడని నమ్మటానికి మీరు మాకు స్వస్థ బుద్ధిని దయచేయమని ఈ చిన్ని ప్రార్థనను యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.